పుర ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు మా జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, గౌరవనీయులైన ఉప ఉప ముఖ్యమంత్రి గారికి పుట్టిన హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
వీర మహిళలందరూ కలుసుకొని చిత్తూరు జనసేన పార్టీ పార్టీ కార్యాలయం నందు మా జేఎంసీ అన్న అన్నగారి ఆధ్వర్యంలో ఇక్కడ చిత్తూరు పార్టీ జనసేన పార్టీ కార్యాలయం నందు డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. మా జనసేన కార్పొరేటర్లందరి సమక్షంలో వారు ముందుండి నడిపిస్తున్నారు ఇక్కడ. కాబట్టి మా ఈ జన సైనికులందరి తరఫున, చిత్తూరు నియోజకవర్గ జన సైనికుల తరఫున, వీర మహిళల తరఫున అన్నయ్య పవన్ కళ్యాణ్ గారు మీకు హార్దిక జన్మదిన శుభాకాంక్షలు.
జన్మదిన శుభా జన్మదినం సందర్భంగా తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో, ఆయన మార్గదర్శకంలో చిత్తూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ ఆరణి శ్రీనివాసులు గారి ఆఫీస్ నందు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే చేసుకోవడం జరిగింది. ఇదే విధంగా అన్ని విధాలుగా జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్ళి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలని కోరుకుంటూ, నూరేండ్లు చల్లగా ఐరారోగ్యాలతో ఆయన పవన్ కళ్యాణ్ గారు ఉండాలని చెప్పి జీవి ఉండాలని చెప్పి కోరుకుంటూ జై పవన్ కళ్యాణ్, జై హింద్.
ఈరోజు మన ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు శుభ సందర్భంగా ఈరోజు మన చిత్తూరు నియోజకవర్గం జనసేన మన ఆఫీస్ నందు మన జేఎంసీ గారి ఆదేశాల మేరకు ఇక్కడ వేడుకలు జరగడం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఆయన ఇలాంటి పుట్టినరోజు మరి ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, లాంగ్ లివ్ పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్.
వినాయక స్వామి కాణిపాక వినాయకుడు బ్రహ్మోత్సవాల సమయంలో పవన్ కళ్యాణ్ బర్త్డే మనకు జరగడం అంటే చాలా విశేషం. ఎందుకంటే పవర్ స్టార్ అంటే కారణ జన్ముడు ఆయన. నరేంద్ర మోడీ తర్వాత ఇద్దరే ఇద్దరు ఇండియాలో. ఎందుకంటే వీళ్ళు ఎక్కడెక్కడ కానీ నీతి నిజాయితీగా మారు పేరుగా పవన్ కళ్యాణ్ అనిపించుకున్నాము. అందులో మా సామాజిక వర్గంలో పుట్టడము చాలా గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తి కారణ జన్ముడు అవుతాడనేసి ఉద్దేశంతో అందరూ ఈ పవర్ స్టార్ని ఇదే నిత్యము చేసుకుంటూ ఇక్కడ కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా అతను బర్త్డేలు చేసుకుంటా ఉన్నారు. ఎన్ఆర్ఐలు అయితేమి, ఒరిస్సా కానీ, బీహార్ కానీ, ఎక్కడ మహారాష్ట్ర కానీ, ఎక్కడ కూడా కానీ పవన్ కళ్యాణ్ బర్త్డే ఒక ప్రత్యేకత. ఎందుకంటే ఆయన కారణ జన్ముడు, నరేంద్ర మోడీ తర్వాత ఆయనే ఉన్నత స్థానానికి పోయే వ్యక్తి కాబట్టి మనం అందరూ ఆయన అడుగుజాడలు పోవాలని ఒక జన సైనికుడిగా చెప్తున్నాను. ఈ యొక్క ఈ యొక్క బర్త్డేకి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్పొరేషన్ తరఫున వాళ్ళందరి తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ముందుకు రా.
భారతదేశంలోనే అత్యున్నత స్థానమైనటువంటి నిజాయితీ పరుల్లో.
వెనకాల సైడ్.